Hi, hello, welcome to Teja family vlogs. ఇవాళ మనం ఎక్కడికి వెళ్తున్నాం?
Leavenworth.
Yeah, ఇవాళ మేము లెవెన్వర్త్ వెళ్తున్నామండి. అదేంటంటే మొత్తము స్విట్జర్లాండ్ లాగా ఉంటుందంట. మరి ఆ చిన్న బుల్లి టౌను, మొత్తం చుట్టూతా మంచు కొండలు అవన్నీ ఉండి, మొత్తం ఊరంతా స్నో ఉండి, ఆ లైటింగ్స్తో. అదిగాక క్రిస్మస్ అయిపోయింది, జనవరి 1 కూడా వస్తుంది కాబట్టి మొత్తం చాలా బాగుంటుందంట ఆ బుల్లి టౌను. ఆ టౌన్ని చూడటానికైతే ఇప్పుడు మేము వెళ్తున్నాము. ఇక్కడి నుంచి ఒక 120 మైల్స్ డిస్టెన్స్లో ఉంది అది. వెళ్ళడానికి ఒక 3 గంటల టైం అయితే పడుతుంది. కాకపోతే మొత్తం ఏంటంటే రోడ్డు అంతా మంచు ఉంటుంది, జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలి మనము. మేమైతే 2 రోజులు ఉంటున్నాం అక్కడ. 2 రోజులు ఉంటున్నాం కాబట్టి ఏమేమి తీసుకెళ్తున్నాం ఒకసారి చూడండి. మా కార్లో చూస్తే మొత్తం ఇది మేము తీసుకెళ్తున్న లగేజ్. ఇప్పుడు సూట్ కేసులో బట్టలు పెట్టుకుంటున్నాము, సూట్ కేసులో పక్కన జాకెట్స్. ఎందుకంటే ఇప్పుడు మేము వేసుకున్న జాకెట్స్ అయితే ఆ స్నోకి పనికిరావు. సో స్నో జాకెట్స్ అక్కడ పెట్టుకున్నాము. ఆ జాకెట్స్ ఇప్పుడైతే వేసుకోలేదు డ్రైవింగ్లో. అండ్ ఇక్కడ చూస్తే మొత్తము స్నో బూట్స్ అన్ని, ఇవన్నీ స్నో బూట్స్ పిల్లలకి కానీ నాయి కానీ మా వైఫ్ కానీ అన్ని స్నో బూట్స్ పెట్టుకున్నాము. అండ్ తినడానికి ప్లేట్స్, పేపర్ నాప్కిన్స్, అండ్ ఇక్కడ పిల్లలకి స్నాక్స్ ఇక్కడ పెట్టుకున్నాము. వాటర్ బాటిల్స్ అన్ని దీంట్లో ఉన్నాయి. మొత్తం ఇంకా ఇట్లా సరంజామా మొత్తము సమకూర్చుకొని ఒక 2 days trip కోసం అయితే మేము వెళ్తున్నాము. ఎవరైతే మన ఛానల్లో కొత్తగా వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి వీడియోని, అలాగే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోలు, కొత్త కొత్త ప్లేస్లు ఏదైతే ఉందో ఎక్స్ప్లోర్ చేసి నేను ఏదైతే ఉందో మన ఛానల్లో పెడతాను. ఇప్పుడైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఇప్పుడు వెళ్ళే దారిలో కూడా నేను ఏదైతే ఉందో అది నేను ఆ వీడియో తీయడానికి ట్రై చేస్తాను, అది కూడా అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోని కూడా చాలా బాగుంటుంది. వెళ్ళే ప్లేస్ మొత్తము చూస్తానికి చాలా సీనిక్ వ్యూస్ అన్నీ ఉంటాయి అన్నమాట. అవి కూడా చూడండి. ఇది చూస్తే మా పిల్లలు దీన్ని చూపించలేదు, నువ్వు మర్చిపోయావని చెప్పేసి అంటున్నారు. ఏంటిది ఇది?
స్లైడ్ చేయడానికి స్నోలో.
Snow board.
Yeah,
ఇక్కడ కూర్చొని స్లైడ్ చేయాలి.
ఇక్కడ కూర్చొని స్లైడ్ చేస్తారు దీనిపైన స్నోలోకి వెళ్ళినప్పుడు.
2 పీపుల్ సరిపోతుంది దీంట్లో.
2 పీపుల్ సరిపోతారా? మేము కూర్చోలేమా?
మీ ఇద్దరు కూర్చోవచ్చు, మేము ఇద్దరం కూర్చోవచ్చు.
ఓకే, మేమిద్దరం కూర్చోవచ్చు, మీరిద్దరు కూర్చోవచ్చా?
No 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 no, ఫస్ట్ మేము, తర్వాత మీరు వెళ్ళాలి.
ఓకే, ఫస్ట్ మీరు వెళ్ళిన తర్వాత మేము వెళ్ళాలి. సరే అయితే ఓకే, ఇది కూడా తీసుకెళ్తున్నామండి. ఎందుకంటే స్నోలోకి వెళ్తున్నాం కాబట్టి మొత్తం అక్కడ వీళ్ళు స్నోలో ఆడుకోవడానికి ఇది ఒకటి తీసుకున్నాము.
స్నోమన్ బిల్డ్ చేద్దాం.
స్నోమన్ బిల్డ్ చేస్తుందంట. ఓకే, స్నోమన్ బిల్డ్ చేద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత మనము. ఓకే, ఇదైతే కార్లో పెట్టేద్దాం ఇప్పుడు మనము. అసలు వెదర్ కండిషన్స్ అనేవి బాగలేవండి. మేము ఇంకా ఆ టైంలో బయలుదేరాము, ఎందుకంటే ఆల్రెడీ అన్ని బుకింగ్స్ అన్నీ అయిపోయినాయి.
వెదర్ అయితే అసలు బాగాలేదు. వర్షము, ఫుల్ వర్షం ఉంది. అంటే కంటిన్యూస్గా ప్రతిరోజు వర్షం ఉంది, స్నోఫాల్ ఉంది. అండ్ మనం ఏంటంటే ఆ రోడ్డు పైన వర్షంతో పాటు ఇప్పుడు ఏంటంటే స్నోలో కూడా ఏమైనా డ్రైవ్ చేయాల్సి వస్తుందేమో. ఏంటంటే స్నోలో డ్రైవ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి, వెహికల్ అనేది స్లైడ్ అవుతుంది. ఇప్పుడు వర్షంలో కూడా ఏంటంటే చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఆ స్పీడ్ అనేది ఏదైతే ఉందో ఆ స్పీడ్ కాన్స్టెంట్గా మెయింటైన్ చేసుకుంటా వెళ్ళాలి మనము. వర్షం పడుతుంది కదా అని చెప్పేసి మళ్ళీ స్పీడ్ తగ్గించుకొని వెళ్ళకూడదు. ఆ స్పీడ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ 60 మైల్స్ 70 మైల్స్ స్పీడ్లో వెళ్తూ ఉండాలి. ఈ స్పీడ్లో వెళ్తున్నప్పుడు ఇంత వర్షం పడుతుంది కదా మనకి, ఈ వర్షం పడుతున్నప్పుడు ఇబ్బంది ఏంటంటే ఈ పక్కన వెహికల్స్ క్రాస్ చేస్తాయి కదా, క్రాస్ చేసినప్పుడు ఆ తుప్పర మొత్తం వచ్చేసి మన విండ్ షీల్డ్ మీద పడుతుంది అనమాట. ఆ విండ్ షీల్డ్ మీద పడినప్పుడు అసలు మనకి ఏం కనిపించదు. కొంచెం ఆ వైపర్ ఇంకా ఫాస్ట్గా ఉండాలి, చాలా ఫాస్ట్గా ఉండాలి వైపర్ అనేది. ఇంకా అట్లానే అయినా కానీ ఇంకా మనము ఇంకా అలవాటు కాబట్టి ఇంకా అట్లా వెళ్ళిపోతూ ఉన్నాము. పక్కన వెహికల్స్ చూస్తుంటే ఎంత స్పీడ్లో క్రాస్ చేసుకుని వెళ్తున్నాయి చూడండి, స్పీడ్ లిమిట్ కంటే ఎక్కువ వెళ్ళిపోతున్నారు. అక్కడ 60 ఉంటే 70 80 మీద వెళ్ళిపోతున్నారు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఇటువంటి కంటైనర్స్ ఏదైతే ఉన్నాయో ఇవి కూడా ఫుల్ ఫాస్ట్లో వెళ్తూ ఉంటే ఆ కంటైనర్స్కి ఎంత దూరంగా ఉండి మనం క్రాస్ చేసుకొని తొందరగా వెళ్ళిపోతే అంత మంచిది. కంటైనర్ దగ్గరగా క్రాస్ చేయకుండా అట్లా అసలు ఎప్పుడూ వెళ్ళొద్దు. దాన్ని వీలైనంత త్వరగా క్రాస్ చేసుకుని వెళ్ళిపోవాలి ఆ కంటైనర్స్ అన్నిటినీ మనము. ఎందుకంటే అవి వర్షంలో స్లైడ్ అయినాయి అంటే ఇంకా అవి ఎటు తిరిగితే మనకే తెలియదు. అందుకని వాటిని ముందర మనం ఎస్కేప్ చేసేసుకోవాలి, వాటిని ముందర స్కిప్ చేసేసుకొని వెళ్ళిపోవాలి, వాటిని క్రాస్ చేసేసేయాలి, వెళ్ళిపోవాలి. స్కిప్ అంటే వాటి పక్కనే వెళ్తూ ఉండకూడదు. అండ్ చూసారా మొత్తం మంచు కండిషన్స్ అన్నీ వచ్చేసినాయి మనకి. మంచు చుట్టుపక్కల మొత్తము ఆల్రెడీ స్నోఫాల్ ఉంది. ఇక్కడ స్నో మొత్తం కురిసింది చూడండి, ఎంత పెద్ద లేయర్లు లేయర్లుగా కట్టుందో స్నో అయితే పక్కన. రోజు అసలు ఏంటంటే ఇంకా వీళ్ళు ఆల్రెడీ మార్నింగ్ పూట ఏదైతే ఈ స్నో తీసేయడానికి ఆ వెహికల్స్ అనేవి తిరుగుతూనే ఉంటాయి. మొత్తం ఈ స్నో అంతా రిమూవ్ చేసుకుంటే వెళ్తాయి వెహికల్స్ అన్నీ. కానీ ఈ వర్షము ఆ స్నోఫాల్ రెండు ఒకేసారి ఒకే రోజు ఉన్నాయి మాకైతే. ఇప్పుడు మేము బయలుదేరిన 2 రోజులు 3 రోజులు స్నోఫాల్ ఉంది, వర్షము ఉంది. కానీ ఇట్లాంటి ఎక్స్ట్రీమ్ వెదర్ కండిషన్స్లోనే బయలుదేరాము. చూద్దాం, ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ అడ్వెంచర్ అనమాట మనకి. ఇటువంటి సిచ్యువేషన్లో కూడా మన డ్రైవింగ్ అనేది చేస్తే అన్ని సిచ్యువేషన్లో డ్రైవింగ్ చేసినట్టు ఉంటుంది మనకి. అంటే ఒట్టి సమ్మర్లో డ్రైవింగ్ ఏముంది, ఏమి లేకుండా నార్మల్గా ఉంటుంది కాబట్టి డ్రైవింగ్ చేసేయచ్చు. కానీ ఇటువంటి సిచ్యువేషన్స్లో, వెట్ సిచ్యువేషన్స్లో, ఇట్లా రైనీ సిచ్యువేషన్లో అండ్ స్నోఫాల్ ఉన్నప్పుడు డ్రైవ్ చేస్తే మనకి అలవాటు అయిపోద్ది అనమాట. మనకి మనం ఓకే మనం డ్రైవ్ చేయగలము అనే చెప్పే కాన్ఫిడెన్స్ కూడా మనకు వస్తుంది అనమాట. చూడండి అసలు ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాయి పక్కన కంటైనర్స్ కానీ ఏదైనా కానీ ఎంత ఫాస్ట్గా మనల్ని క్రాస్ చేసుకుంటే వెళ్ళిపోతున్నాయి అవన్నీ.
కానీ ఇక్కడ వీళ్ళకి ఎవరైతే ఉన్నారో వీళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే ఇంత మంచు కురుస్తుంటే దాన్ని క్లీన్ చేయటం డైలీ ఈ రోడ్ల పైన చాలా టఫ్ టాస్క్ అది. కానీ ఆ డైలీ దాన్ని క్లీన్ చేయటం కానీ, రోడ్లపైన ఆ స్నో పేరుకుపోయిన స్నోని క్లీన్ చేయటం కానీ, ఆ రోడ్లు అట్లా ఉంచటం కానీ, వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. మనకు వర్షం పడుతుంది కానీ ఆ స్నో అయితే రోడ్డు మీద అయితే ఎక్కడ నిలిచిలేదు. ఇక్కడ మేము వెళ్తున్నప్పుడు పక్కనైతే ఉంది స్నో, పక్కన మొత్తము అంతా ఇంకా స్నోనే ఉంది, కాకపోతే రోడ్ల మీద అయితే స్నో లేదు. మనం కూడా ఏంటంటే అదే ఫాస్ట్ మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. మనం చిన్నగా వెళ్తే ఇంకా మనకేంటంటే మన వెనకాల ఉండే వాళ్ళు ఇంకా స్లో అయిపోతారు, మొత్తం స్లో అయిపోతూ ఉంటుంది, ఆ లైన్ మొత్తం ఇంకా స్లో అయిపోతూ ఉంటుంది అనమాట. అందుకని ఏంటంటే అక్కడ ఏదైతే స్పీడ్ లిమిట్స్ ఇచ్చారో ఆ స్పీడ్ లిమిట్స్ని ఫాలో చేసుకుంటే వెళ్ళిపోవాలా. ఆ స్పీడ్ లిమిట్స్ కూడా ఎట్లా పెడతారంటే వాళ్ళు కండిషన్స్ తగ్గట్టే పెడతారండి స్పీడ్ లిమిట్స్. ఒకవేళ ఏదైనా స్పీడ్ లిమిట్ తగ్గించాలి అనుకుంటే వాళ్ళకి ఒక ఎల్ఈడి టైప్లో అక్కడక్కడ రోడ్ల మీద పెడతారు. దాని మీద నార్మల్గా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 70 ఉంది ఇప్పుడు వెళ్ళాల్సిన రోడ్డు, కానీ ఈ ఎక్స్ట్రీమ్ వెదర్ కండిషన్స్లో ఒకవేళ 50 వెళ్ళాల్సి వస్తే మనకి ఒక 50 వెళ్ళాలి అని చెప్పేసి అక్కడక్కడ సైన్ బోర్డ్స్ పెడతారు వాళ్ళు ఎల్ఈడీస్తో. అప్పుడు మనం ఏంటంటే 70 ఉన్నా కానీ 50 వెళ్తాం అనమాట. ఈ చూడండి రోడ్డు మొత్తం అటు పక్కన ఇటు పక్కన మొత్తము మంచు పేరుకుపోయి ఉంది. అంటే క్లీన్ చేసేసారు, ఆల్రెడీ క్లీన్ చేసేసారు. రోడ్డు మొత్తం స్నో లేకుండా మంచిగా ఉంది. ఈ పెద్ద పెద్ద వెహికల్స్తో భయం ఏంటంటే అవి క్రాస్ చేసేటప్పుడు ఒకవేళ పొరపాటున స్లైడ్ అయితే మన మీదకి వచ్చేస్తాయండి ఈ పెద్ద పెద్ద వెహికల్స్ అన్నీ. అదొక్కటే కొంచెం భయము, మిగతాది ఏం లేదు. మన కార్ డ్రైవింగ్ మనకి ఆల్రెడీ కాన్ఫిడెన్స్ ఉంటుంది కాబట్టి మనం వెళ్ళిపోతాము. మనకంటే ఏంటంటే పక్కనోడు ఎట్లా వస్తాడా అని చెప్పేసి భయము, మన డ్రైవింగ్ కంటే పక్కనోడి డ్రైవింగ్ మీద భయం మనకి ఎక్కువ. అండ్ ఇటువంటి సిచ్యువేషన్లో అంటే సిచ్యువేషన్స్ మీన్స్ ఇటువంటి వెదర్ కండిషన్స్లో ఏంటంటే ఆల్ వీల్ డ్రైవ్ ఉన్న బండ్లతో వెళ్ళటము బెటర్ అండి. ఆల్ వీల్ డ్రైవ్ కాకుండా ఓన్లీ ఫ్రంట్ వీల్ డ్రైవ్ వేసుకొని వెళ్తే బండ్లు అవి మనకి స్కిడ్ అయ్యే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఒకవేళ ఫ్రంట్ వీల్ డ్రైవ్ బండ్లు అయితే చైన్స్ వేసుకోవాలని చెప్పేసి పెడతా ఉంటారు బోర్డులు. All wheel drive traction tyres ఉంటే అవి ఏం అవసరం లేదు, చైన్స్ కానీ ఎన్ని అవసరం లేదు. ఎందుకంటే ఇట్లాంటి కండిషన్స్ స్నో కండిషన్స్లో చైన్స్ వాడమని చెప్పేసి చెప్తా ఉంటారనమాట. ఇటువంటి రోడ్లకు వచ్చేటప్పుడు, ఇటువంటి మనము ఇట్లా మంచు కొండల్ని వీటిని క్రాస్ చేసేటప్పుడు మన టైర్లకి చైన్లు కట్టుకొని వెళ్ళాలన్నమాట. బట్ మేమైతే ఆల్ వీల్ డ్రైవే కాబట్టి చైన్లు ఏం అవసరం లేదు, మేమైతే వెళ్ళిపోతున్నాం. అండ్ మనది కారు కూడా ట్రాక్షన్ టైర్స్ కాబట్టి ఆల్ సీజన్ టైర్స్, మనమైతే చైన్స్ అయితే ఏం లేకుండా వెళ్ళిపోతున్నాము. మేమైతే అబ్జర్వ్ చేస్తున్నాము. బట్ ఏ కారు కూడా చైన్స్ అంటే ఫ్రంట్ వీల్ డ్రైవ్ ఉన్న కార్లు కానీ ఏవి కూడా చైన్స్ లేకుండానే వెళ్ళిపోతున్నాయి నార్మల్గానే. కానీ మనకేంటంటే వీళ్ళు బాగా ఇప్పుడు మనం ఒక చోటకి వెళ్తున్నామంటే ఆ రోడ్డు కండిషన్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి వెబ్సైట్లో క్లియర్గా మెన్షన్ చేస్తారండి. మనము బయలుదేరే ముందు ఆ వెబ్సైట్ని చెక్ చేస్తే మనం వెళ్తున్న ఏదైతే చోటు ఉందో ఆ చోటుకి రోడ్డు కండిషన్స్ ఎట్లా ఉన్నాయని చెక్ చేస్తే వాళ్ళు చెప్తారు, ఇప్పుడు ఇవాళ రెయిన్ ఉంది, ఇవాళ స్నో ఉంది రోడ్లో, ఇప్పుడు మీరు చైన్స్ తీసుకొని వెళ్ళాలి, లేకపోతే మీరు వెళ్ళొద్దు, పెద్ద పెద్ద వెహికల్ని ప్రొహిబిట్ చేశాము, ఇట్లా అన్నీ చెప్తారన్నమాట. దాంట్లో మనకి మనం అది చూసి మనం వెళ్ళాలా వద్దా అని చెప్పేసి డిసైడ్ అవ్వచ్చు అనమాట. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మనము ఆ వెదర్ కండిషన్స్ అన్ని చెక్ చేసుకొని, ఆ వెదర్ అండ్ రోడ్ కండిషన్స్ అన్ని చెక్ చేసుకొని, అండ్ లైవ్ క్యాంప్స్ కూడా ఉంటాయండి ఇక్కడ. ఇప్పుడు ప్రతి మనము పలానా చోటు లైవ్ ఆ road condition live cam అని కొడితే ఆ లైవ్ క్యాంప్స్ కూడా అక్కడక్కడ ఉంటాయి. అవి ఆ కెమెరాలో ఆ రోడ్డు కండిషన్స్ ఎట్లా ఉన్నాయని చెప్పేసి కూడా మనం చూడొచ్చు. కెమెరా మొత్తం ఆ ఫుటేజ్ కూడా ఉంటుంది అనమాట. అదంతా చూసుకునే బయలుదేరాను నేనైతే. ఏదైతే అది అయిందిలే అని చెప్పేసి మనం భయపడతా కూర్చుంటే కాదు, ఇటువంటి సిచ్యువేషన్లో కూడా మనము వెళ్ళగలగాలి అని చెప్పేసి అయితే బయలుదేరాను నేనైతే. చూస్తే మీకు ఫ్రంట్ చూడండి, మొత్తము మంచు పర్వతాలే ఉన్నాయి. ఇవన్నీ మంచు పర్వతాలు కాదండి, ఇవి నార్మల్గా ఏంటంటే నార్మల్ సమ్మర్లో వస్తే ఇవన్నీ కొండలే ఇవన్నీ. కాకపోతే ఈ వింటర్ సీజన్లో మొత్తం మంచు కురిసి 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 అట్లా మొత్తం మంచుతో నిండిపోయింది మొత్తం ఈ కొండలన్నీ. చూడండి, మీరు సైడ్ని అబ్జర్వ్ చేస్తే ఎంత లేయర్ ఫామ్ అయిందో, స్నోతో ఎంత లేయర్ ఫామ్ అయిందో చూడండి, ఎంత ఎత్తున ఆ 5 అడుగులు 4 అడుగులు లేయర్ ఫామ్ అయింది స్నో పడి పడి పడి. ఇది ఒక రకంగా చెప్పాలంటే మాకు ఒక అడ్వెంచరే, మాకు మేము చేస్తున్నది ఒక అడ్వెంచర్ అనే చెప్పొచ్చు. చాలామంది ఏంటంటే భయపడతారు, ఎందుకులే ఈ వెదర్ కండిషన్స్లో వెళ్ళటం అని చెప్పేసి భయపడతారు. మేమైతే ఇంకా భయపడేదేముందిలే వెళ్దాము, ఎందుకంటే కార్ కండిషన్స్ బాగానే ఉంది, ఇంకా మనం డ్రైవింగ్ బాగానే చేస్తాము ఆ నమ్మకం మీద బయలుదేరాము మేమైతే.
వచ్చేసామండి మనమైతే. ఇది లెవెన్వర్త్ అనమాట. ఇప్పుడు రాత్రిపూట మీకు ఇట్లా కనిపిస్తుంది. రాత్రిపూట మొత్తము ఇది మెయిన్ మార్కెట్ ప్లేస్ అనమాట. ఈ చుట్టుపక్కల మొత్తము ఇందాక నేను చెప్పా కదా మంచు కొండలు ఉంటాయి మొత్తము ఈ చుట్టుపక్కల మొత్తము. ఇక్కడ మేమైతే ఆగాము, వచ్చే ఈవినింగ్ అయిపోయింది. ఆగి సరే ఏదైనా తిందామని చెప్పేసి అక్కడ మెక్డొనాల్డ్స్ ఉంటే తినడానికి ఆగాము. ఇక్కడ తినేసి ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ ఏదైతే మార్కెట్ ఉందో మెయిన్ అట్రాక్షన్ అనమాట. ఈ లెవెన్వర్త్ అట్రాక్షన్ మొత్తం రాత్రిపూటే ఉంటుంది అనమాట. రాత్రిపూట అంటే ఆ లైటింగ్స్ కానీ మొత్తం ఆ డెకరేషన్ కానీ అది చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. మెయిన్ అందుకనే ఏంటంటే రాత్రి టైంలో ఒకసారి మొత్తం చూసుకొని, అంటే మెయిన్ అంటే 2 రోజుల ట్రిప్ కాబట్టి 2.5 రోజుల ట్రిప్ ఇది. రాత్రిపూట ఇది విజిట్ చేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి రిమైనింగ్ ఏదైతే ప్లేస్లు ఉన్నాయో అవి విజిట్ చేద్దాము. ముందరైతే రాత్రిపూట ఆ అందాలను చూడాలి. చూడండి ఎట్లా ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా ఎట్లా ఉందో. ఇది దాని మార్కెట్ ప్లేస్ అంటారు, సెంట్రల్ పాయింట్ అంటారు, సెంట్రల్ లైన్ అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు వాళ్ళైతే. ఆ చూడండి ముందర హోటల్స్, ఆ హోటల్స్ డెకరేషన్ చూడండి ఆ లైటింగ్స్తో. ఏంటంటే ఇది డిసెంబర్లో ఇట్లా డెకరేట్ చేస్తారనమాట వీళ్ళు. ఇంకా డిసెంబర్ అయిపోయింది, జనవరి వచ్చిందంటే మరి ఈ లైటింగ్లు ఎన్ని ఉంచుతారా, డెకరేషన్లు తీసేస్తారా అనేది మనకి తెలియదు. అందుకనే మేము ఏంటంటే ఇంకా డిసెంబర్ లాస్ట్ వీక్లో ఎట్లాగైనా చూడాలి అని చెప్పేసి మేమైతే వచ్చాము ఇక్కడికి. కాకపోతే మాకు ఇక్కడ హోటల్ అయితే దొరకలేదు. ఇక్కడ నుంచి మాకు ఒక ఇంకో ఇప్పుడు మేము ఇదంతా చూసుకొని ఇంకో 20 మైళ్ళు మళ్ళీ దాని తర్వాత మాకు హోటల్ దొరికింది. మళ్ళీ 20 మైళ్ళు డ్రైవ్ చేసుకుంటే వెళ్ళి అక్కడ హోటల్లో ఉండి నెక్స్ట్ రేపు మార్నింగ్ వచ్చి రిమైనింగ్ ప్లేస్లు విజిట్ చేస్తాము. ఫస్ట్ అయితే నైట్ పూట ఈ అందాలను చూడాలని అయితే ముందులో వచ్చేసాం మేమైతే నైట్ పూట ఇక్కడికి. చూడండి ఎంత బాగుంది అసలు ఈ సిటీ. ఇప్పుడు మీకు నైట్ పూట ఇట్లా ఉంది కదా, మొత్తం క్లౌడ్స్ అన్ని కప్పేసి అసలు నైట్ పూట కనపడుతుంది మామూలుగా. అదే మార్నింగ్ పూట చూస్తే ఆ సిటీ మొత్తం చుట్టుపక్కల మొత్తం మంచు కొండలేనండి. మీకు ఎటు చూసినా కానీ తెల్ల పొర, తెల్ల కొండలకి తెల్ల రంగేసినట్టే ఉంటుంది మొత్తం. ఇంకా మనకి చిన్నప్పుడు ఒక పాట విన్నాం కదా, భూమికి పచ్చాని రంగేసినట్టు అని. అట్లా ఇక్కడ మొత్తం కొండలకి మొత్తం తెల్లాని పెయింట్ వేసినట్టు, తెల్లాని రంగేసినట్టే ఉంటుంది. ఆ సిటీ మధ్యలో ఉంటుంది, చుట్టుపక్కల మొత్తం మంచు కొండలు. అసలు చూడటానికి ఎంత బాగుంటుందంటే ఇంకా అసలు ఆ అందాలు చూడాలి. ఇంకా ఈ సీజన్లోనే చూడగలం మనము, ఈ వింటర్ సీజన్లోనే, అది ఈ టైంలోనే మనం అట్లా చూడగలము. అందుకనే మేము అంత ఎక్స్ట్రీమ్ వెదర్ కండిషన్స్ ఉన్నా కానీ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మాకు కండిషన్, అది మీన్స్ బ్యూటీ అనేది మేము చూడాలి అని చెప్పేసి వచ్చామన్నమాట. మొత్తానికైతే రావటం అయితే బాగానే వచ్చాం. స్నోఫాల్ అయితే వెదర్ కండిషన్స్లో చూపించారు కానీ మేము వచ్చే దారిలో ఎక్కడ స్నోఫాల్ అయితే ఇంకా పడలేదు. స్నో అయితే ఉంది కానీ స్నోఫాల్ అనేది జరగలేదు. వర్షం ఉంది, వర్షం పడింది, స్నోఫాల్ జరగలేదు. అది కొంచెం బెటర్ అని చెప్పొచ్చు, ఇంకా స్నోఫాల్ పడలేదు కాబట్టి.
ఇక్కడ చూడండి ఎంత బాగుంది అసలు. జనాలు అయితే మామూలుగా లేరండి. అంటే ఇంకా విజిట్ చేయడానికి టూరిస్టులు ఇక్కడ ఒక స్టేట్ నుంచే కదండి, రకరకాల స్టేట్స్ నుంచి వేరే వేరే కంట్రీస్ నుంచి కూడా వస్తారు ఈ ప్లేస్ని చూడటానికి విజిటర్స్ అయితే. అంటే అంత బాగుంటుంది అనమాట ఇది మనకి ఈ ప్లేస్ అనేది. పగలపూట అయితే చూస్తే ఇంకా బాగుంటుంది. పగలపూట అంటే లైటింగ్ రాత్రిపూట బాగుంటుంది. పగలపూట ఏంటంటే చుట్టుపక్కల మొత్తము మంచు కొండలు ఉంటాయి కాబట్టి అట్లా చుట్టుపక్కల అట్లా మనం తలెత్తి అట్లా చూస్తే మొత్తము ఏంట్రా బాబు ఇది బ్యూటీ అనుకుంటాం అనమాట. రాత్రిపూట ఏంటంటే ఇట్లాంటి లైటింగ్స్తో ఈ జిగేలు జిగేలు వెలుతురులతో ఆ లైటింగ్ చూసారా, నాకు అనిపించింది ఇంత లైటింగ్ పెట్టారు ఇలా కరెంటు బిల్ ఎంత వస్తుందా అని చెప్పేసి. ఆ లైటింగ్ చూడండి ప్రతి హోటల్కి కానీ ఆ చెట్లకి ఎంతెంత ఎత్తు చెట్లు అండి అవి, అంత ఎత్తు చెట్లకు కూడా లైటింగ్లు ఎట్లా పెట్టారో చూడండి వాళ్ళు. అసలు ఎంత బాగుందో అసలు అదైతే. ఆ లైటింగ్ పెట్టి అది చూస్తూ ఉంటే రియల్గా చూస్తే ఇంకా మామూలుగా మాటలు లేవు నాకైతే. చూడండి ఎంత పెద్ద చెట్టు అదైతే. ఇక్కడ పిల్లలైతే మొత్తము అక్కడ మంచు కరిగిపోయింది. ఆ మంచు కరిగిపోయినా కానీ ఆ మంచు బురదలోనే పిల్లలు పైనుంచి కిందకి ఆ స్నో బోర్డ్స్తో స్లైడ్ చేస్తూ ఉన్నారు, స్లైడ్ అవుతూ ఉన్నారు మంచు కరిగిపోయినా కానీ. అదే వీళ్ళకి స్లైడ్ అయ్యి వర్షం పడింది కదా, వర్షానికి మెయిన్ ఏంటంటే అక్కడ మంచు కూడా బాగా ఇది కరిగిపోయి ఆ మంచు బురదగా తయారైంది మొత్తము. కానీ ఆ బురదలోనే వాళ్ళు స్లైడ్ చేస్తూ ఉన్నారు. మెయిన్ ఇదేనండి ఈ లెవెన్వర్త్లో మెయిన్ ప్లేస్ ఇదే, ఇదే విజిట్ చేయాల్సిన ప్లేసు ఇది. నైట్ పూటే విజిట్ చేయాలి చేస్తే ఈ ప్లేస్ని. పగలపూట నార్మల్గానే ఉంటుంది, నైట్ పూట లైటింగ్స్తో ఆ అందం అనేది ఈ సిటీ అందం అనేది కనిపిస్తుంది మనకి. విజిటర్స్ చూడండి ఎంతమంది విజిటర్స్ వచ్చారు. ఇదేంటంటే ఇంకా డిసెంబర్లో మేము లాస్ట్ వీక్ వచ్చాం అనమాట. ఇంకా ఎందుకంటే ఇంక ఈ లాస్ట్ వీక్ తర్వాత జనవరి స్టార్ట్ అయింది, జనవరి 1 వరకు నాకు తెలిసి ఇట్లా ఉంటుంది అనుకుంటున్నాను నేను. దాని తర్వాత ఇది ఇట్లానే ఉంచుతారా లేదా తీసేస్తారని నాకు తెలియదు కానీ ఎందుకైనా మంచిదిలే జనవరి మంచి డిసెంబర్ లాస్ట్ వీక్ వస్తే మనం చూసినట్టు కూడా ఉంటుంది అని చెప్పేసి వచ్చాం మేమైతే. ఇదేంటంటే మెయిన్ యూరోపియన్ స్ట్రక్చర్స్తో ఉంటాయండి ఇక్కడ అన్నీ. ఇక్కడ ఇది అమెరికా అయినా కానీ, ఇది అమెరికాలో ఉన్న సిటీ అయినా కానీ మొత్తం ఈ స్ట్రక్చర్ మొత్తం జర్మన్ స్ట్రక్చర్ ఉంటుంది అనమాట. ఆ కట్టడాలు ఇవన్నీ కానీ జర్మన్ రిలేటెడ్ ఆర్కిటెక్చర్ మొత్తం ఉంటుంది అనమాట. ఈ నగరం స్పెషాలిటీయే ఇంకా అదనమాట. ఈ నగరం కూడా చిన్న టౌన్ అండి, ఇది పెద్ద సిటీ ఏం కాదు, ఇది చిన్న స్మాల్ టౌన్ అంతే. ఇది ఏంటంటే ఈ చిన్న టౌన్ ఎట్లా అంటే మొత్తం చుట్టూతో మంచు కొండల మధ్యలో ఉండటం వల్ల బాగా ఫేమస్ అయింది. బాగా ఇంకా విజిటర్స్ అనేది ఎక్కువ రావటం మొత్తం. ఇంకా ఇక్కడ మొత్తం మెయిన్ వీళ్ళకి ఏంటంటే ఇన్కమ్ సోర్స్ అనేది ఇట్లా టూరిస్టుల వల్లే మొత్తం ఇన్కమ్ సోర్స్ అనేది వీళ్ళకి ఇన్కమ్ వచ్చేది ఈ ప్లేస్కి.
ఆ మంచులో అయితే మనం చిన్నప్పుడు, మేము చిన్నప్పుడు అయితే వర్షాలు పడినప్పుడు అప్పుడు మట్టి రోడ్లు ఉండేవి. అట్లా జాగ్రత్త జాగ్రత్త బురదలో నడుచుకుంటూ అట్లా వెళ్ళే వాళ్ళము. ఇక్కడ ఎట్లా ఉందంటే అక్కడ మనకి నార్మల్ మట్టి బురద ఉంటే ఇక్కడ మంచు బురద ఉంది. అయితే మంచు బురద అంటినా అదేంటి మనకి తడే అయిద్ది. మట్టి బురద అయితే మట్టి మొత్తం అంటిద్ది మనకి. ఇది మట్టి ఏమంటది కాబట్టి మంచే కాబట్టి ఒక మనం మంచులో కాలేసినా కానీ ఓన్లీ తడే అయిద్ది మనకి. అది చూడ చెట్టు చూసారు ఎట్లా డెకరేట్ మొత్తము, అసలు చెట్టు మొత్తం లైటింగ్స్తో నింపేశారు. అది ఆకులే లేవు ఆ చెట్టుకి అయితే, మొత్తం లైటింగ్సే. నాకు అందుకే అనిపించింది నాకు ఇంత అంటే అంతేలేండి, ఇంకా ఇన్కమ్ విజిటర్స్ వల్ల టూరిస్టుల వల్ల ఇంత వస్తుందంటే వాళ్ళు మరి స్పెండ్ చేస్తారు. మరి అట్రాక్షన్ మరి అట్రాక్ట్ చేయాలంటే విజిటర్స్ని ఇట్లా చేస్తే ఇట్లా ఇట్లా ఉంటే కానీ అట్రాక్ట్ అవ్వరు కదా టూరిస్టులు కానీ విజిటర్స్ కానీ. అందుకనే ఇంకా కరెంటు బిల్ ఎంత వచ్చినా కానీ పర్లేదు అనుకుని ఇట్లా డెకరేట్ చేస్తారనుకుంటా. ఇక్కడైతే మాకు హోటళ్ళు దొరకలేదండి ఈ టైంలో, అసలు హోటల్స్ దొరకవు ఇక్కడ. అందుకని మాకు ఒక 20 మైళ్ళ దూరంలో ఇంకో సిటీ ఉంటే అక్కడ హోటల్ బుక్ చేసుకున్నాము, 20 మైళ్ళే కాబట్టి. కాకపోతే అది కూడా మాకు ఇదే చెప్పాలంటే డేంజర్, ఎందుకంటే రాత్రిపూట ఇప్పుడు మేము ట్రావెల్ చేయాలి అక్కడికి. ఎందుకంటే రాత్రిపూట వర్షం ఉంది, స్నోఫాల్ చూపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ డ్రైవ్ చేసుకుంటే వెళ్ళాలి ఆ 20 మైళ్ళు. ఈ చుట్టుపక్కల ఉండే మొత్తము షాపులు, హోటల్స్ ఇవేనండి ఇక్కడ మొత్తం ఉంది. హోటల్స్ అట్లా వాళ్ళు హోటల్కి లైటింగ్స్ పెట్టుకున్నారు, ఎవరి హోటల్స్కి వాళ్ళు లైటింగ్లు పెట్టుకున్నారు. అండ్ షాపులు ఉన్నాయి మొత్తము, తినటానికి కానీ లేకపోతే ఇప్పుడు ఐస్ క్రీము కానీ లేకపోతే తినడానికి కానీ ఇక్కడ లోకల్ ఫుడ్స్ కానీ ఇవన్నీ దొరుకుతాయి ఇక్కడ. చూసారా మీరు ఆ బిల్డింగ్స్ ఆర్కిటెక్చర్ చూస్తే మనకి ఇక్కడ ఉన్న బిల్డింగ్స్ కాదండి ఇవన్నీ, జర్మన్ యూరోపియన్ వాళ్ళ కల్చర్ వాళ్ళ అక్కడికి తగ్గట్టు మొత్తము డిజైన్ చేస్తున్న ఇవన్నీ. ఏమైనా పురాతన కాలంలో వాళ్ళు ఏమైనా ఇక్కడ ఉండి వెళ్ళారేమో మనకి తెలియదు దీని హిస్టరీ. మరి దీని హిస్టరీలో చూస్తేనేమో జర్మన్ ఆర్కిటెక్చర్తో ఈ నగరం ఉంటుంది అన్నట్టుగా నేను చూశాను. మరి నేనైతే అట్లా జస్ట్ కెమెరాలో అట్లా వీడియో తీసుకుంటా ఉన్నాను, ఎట్లా వస్తుంది ఏంటి అని చెప్పేసి.
పిల్లలకైతే భలే ఉంటుందిలేండి మంచులో ఆడటం, వాళ్ళకి భలే ఉంటుంది మంచులో. చక్కగా మన చేతితో పట్టుకుని మంచుని దాన్ని బాల్లాగా తయారు చేసుకుని ఇసురుకోవటం ఇవన్నీ బాగా చేసుకుంటున్నారు. ఇక్కడ చూస్తే చిన్న చిన్న మనకి ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి ఇక్కడ, ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసుకోవటమే. ఇంకా దాదాపుగా మేము చూసేసాము. ఇంకా మొత్తం ఇక్కడ చూసేసి మళ్ళీ మేము 20 మైళ్ళు ట్రావెల్ చేయాలి. సరే ట్రావెల్ చేద్దాంలే అని చెప్పేసి చిన్నగా ఏదైతే కార్ పార్క్ చేసామో ఆ కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్తున్నాం మేము. ఇంకా ఏంటంటే మొత్తం దాదాపుగా అక్కడ అంతా అయిపోయింది. మనం ఏదైతే చూడాలనుకున్నామో అదంతా చూసేసాము. ఇక్కడికైతే మేము 20 మైళ్ళు ట్రావెల్ చేసి మేము ఉండే ఇంకో ప్లేస్లో హోటల్ తీసుకున్నామని చెప్పా కదా, అక్కడికి వచ్చాము నైట్. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఇండియన్ రెస్టారెంట్ ఒకటి ఉంది. సరే ఇండియన్ రెస్టారెంట్లో మనము ఏదైతే డిన్నర్ చేయాలో, ఇంకా డిన్నర్ టైం అయిపోయింది కాబట్టి డిన్నర్ చేసేసి వెళ్దాంలే. మనకి ఎక్కడికి వెళ్ళినా కానీ ఇండియన్ ఫుడ్ అయితే మనకి ఒక పూటైనా పడాలి, అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడికి వచ్చాము. ఇండియన్ రెస్టారెంట్ ఉంటే ఇక్కడ ఈ సిటీలో ఇక్కడ ఇండియన్ హౌస్ అని చెప్పేసి ఒకటి ఉంది రెస్టారెంట్, ఇక్కడికి వచ్చాము తినటానికి. అదిగోండి అక్కడ చూడండి, మేము బిర్యానీ పెడితే ఫ్రైడ్ రైస్ లాగా తీసుకొచ్చి అది బిర్యానీ అని చెప్పారు. సరే మరి ఇక్కడ ఎట్లానే చేస్తారేమో అని చెప్పేసి చికెన్ పకోడా అంటే చికెన్ పకోడా లాగలేదు, అది ఏదో లాగుంది అది. మరి అది దాన్ని చికెన్ పకోడా అంటారో లేకపోతే అది సమోసాలు లాగా అనిపించింది నాకైతే. ఇంకా అయ్యే తిన్నాం. ఇంకా అట్లా తినేసి ఇంకా తర్వాత హోటల్కి బయలుదేరాము. ఇంకా ఈరోజు ఈ రాత్రి ఇంక ఇక్కడితో మేము ఇక్కడ పడుకొని, ఈ హోటల్లో పడుకొని రెస్ట్ తీసుకొని మళ్ళీ తెల్లారుజామున బయలుదేరాము. మళ్ళీ తెల్లారుజామున లెగిసి రేపు మళ్ళీ రిమైనింగ్ ప్లేసెస్ ఏదైతే ఉందో అవి విజిట్ చేయాలి మళ్ళీ రేపు. ఇంక ఇవాళకి అయిపోయింది మాకు మొత్తం డ్రైవింగ్తో. ఇవాళ నైట్ ఏదైతే మనం లెవెన్వర్త్లో నైట్ పూట చూడాలనుకుంటున్నాం ఏదైతే ఉందో ఆ మెయిన్ సెంటర్ ఏదైతే ఆ ప్లేస్ ఉందో ఆ సెంటర్ ప్లేస్ని అయితే మనం నైట్ పూట చూడాల్సిన ప్లేస్ అయితే చూసేసామండి. ఇంకా రేపు పగలపూట చూడాల్సిన ప్లేసెస్ ఏదైతే ఉందో రేపు వెళ్ళి అవి మళ్ళీ విజిట్ చేసేసి అవి మనం ఏంటంటే నెక్స్ట్ పార్ట్లో పెడతాను. ఈ పార్ట్లో ఏంటంటే ఓన్లీ ట్రావెల్ అండ్ నైట్ పూట మనం ఏదైతే సిటీలో చూడాల్సిన ప్లేస్ ఉందో అది చూపించాము. రేపు వచ్చేసి మార్నింగ్ పూట చూడాల్సిన ప్లేసెస్ అన్నీ అది నెక్స్ట్ పార్ట్లో పెడదామని చెప్పేసి ఒక పార్ట్ ఫస్ట్ పెడుతున్నాను, నేను అప్లోడ్ చేస్తున్నాను. ఈ ఫస్ట్ పార్ట్లో ఇది చూసేసేయండి మీరు. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా వీడియో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఈ వీడియోని లైక్ అయితే చేయండి.
మీరు ఇట్లా మనకు సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతూ ఉంటే మనకి ఏదైనా వీడియో చేయడానికి కొంచెం ఉత్సాహంగా ఉంటుంది. పెరగకపోయినా కానీ పర్లేదు, మనం ఏంటంటే ట్రై చేస్తాము పెరగటానికి. ఇంకా మన ఏమంటారు దాన్ని, ప్రయత్నించు ఫలితం ఆశించుకు అన్నట్టుగా ఉంటుంది అనమాట. ఇంకంతే. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళైతే.